जटाधराय शिव जटाधराय हर हर भोले नमः शिवाय।
ఓం నమ శివాయ. వనస్థలిపురంలో భ్రమరాంబికా సమేత మల్లికార్జున మహాస్వామిని మన హృదయంలో సాష్టాంగ నమస్కారాలు సమర్పిస్తూ కులదైవమైనటువంటి కోయిలకొండ వీరభద్రుని యొక్క ఆశీర్వాదంతో సమస్త మానవాళికి మోక్ష మార్గానికి అతి సులభమైన పద్ధతి అయిన వీరశైవ మతోద్ధారకులు అయినటువంటి పంచపీఠాల యొక్క అధిపతులైన వీర, నంది, భృంగి, వృషభ, స్కంద, రంభాపురి, ఉజ్జయిని, కేదార్, శ్రీశైల్, కాశీ జగద్గురువులకు అనంత అనంత సాష్టాంగ నమస్కారాలు సమర్పిస్తూ పంచాచార్యభ్యో నమః. గురు లింగ జంగమ స్వరూప అయినటువంటి లింగైక షడ్బ్రహ్మ నూట ఎనిమిది శ్రీ చంద్రశేఖర శివాచార్య మహాస్వాముల ఆశీస్సులతో పురంతు వీరస్వామి గారి పరిచయం. తాతగారైనటువంటి చెన్బసయ్య ధర్మపత్ని గార్ల ప్రథమ పుత్రుడు పురంతు శేఖరయ్య ధర్మపత్ని నీలమ్మ గార్లకు ముగ్గురు కుమారులు. అందులో ప్రథమ పుత్రుడు బన్నయ్య స్వామి, తృతీయ పుత్రుడు శివకుమార స్వామి, ద్వితీయ పుత్రుడు వీరయ్య స్వామి. అదిగదిగో ఉదయిస్తున్న సూర్యుడు ఏ విధంగా వస్తున్నాడో ఆ విధంగా భూలోకానికి పూర్వజన్మ సుకృతంతో అడుగుపెట్టి చిన్నప్పటి నుండి తన స్వ స్వగ్రామమైన తాండూరులో వీరశైవ ఆచార సాంప్రదాయాలతో పెద్దల సమక్షంలో భక్తి భావనతో మెలుగుతూ మొదటి గురువు అయినటువంటి భావికి భద్రేశ్వర ప్రధాన అర్చకులు ఎం ముద్దయ్యస్వామి ఆధ్వర్యంలో తన ఏడవ తరగతి నుండి పదవ తరగతి వరకు మూడు సంవత్సరములు వేదము నేర్చుకుంటూ వీరి యొక్క ప్రతిభాశైలి పట్టుదలను గమనించిన గురుగారు రెండు వేల సంవత్సరంలో పదవ తరగతి ఉత్తీర్ణుడైన వెంబడే శ్రీశైలంలో వేద పాఠశాలకు వెళ్ళాలని తన తండ్రికి చెప్పడంతో వీరయ్య స్వామిని రెండు వేల నుండి రెండు వేల రెండు వరకు శ్రీశైల దేవస్థానం ఆగమ వేద పాఠశాలలో ఎం శివశంకర శాస్త్రి ఆధ్వర్యంలో వేదాభ్యాసం చేశారు. అంతటితో ఆగకుండా శ్రీ చంద్రశేఖర శివాచార్య మహాస్వామి ఆధ్వర్యంలో వీరశైవ గురుకుల పాఠశాల సంస్థాపకులు శ్రీశైలం వారి వద్ద రెండు వేల రెండు నుండి రెండు వేల ఐదు వరకు శాస్త్రోక్తంగా అన్ని మంత్రాలు నేర్చుకుంటూ రెండు వేల ఐదు సంవత్సరంలో సంస్కృత భాషా ప్రచార సమితి ఆధ్వర్యంలో ప్రథమ పరీక్ష ఉత్తీర్ణులై రెండవ ఆరు సంవత్సరంలో ద్వితీయ పరీక్ష ఉత్తీర్ణులై ధృవపత్రాలు పొంది ఉన్నారు. గురువుల ఆదేశాన్ని ప్రకారం వనస్థలిపురంలోని శ్రీ విజయదుర్గాదేవి ఆలయం అర్చకులుగా బాధ్యతలు తీసుకొని గత ఇరవై సంవత్సరాలుగా ప్రధాన అర్చకులుగా స్వామి అమ్మవార్ల సేవ చేస్తూ దినదిన అభివృద్ధి పథంలో నడుస్తూ పట్టువదలకుండా రెండు వేల ఏడు సంవత్సరంలో వీరశైవ ఆగమ పరిషత్ ఆధ్వర్యంలో శిక్షణా శిబిరంలో ఉత్తీర్ణత పత్రం పొంది మొట్టమొదటిసారిగా దేవాదాయ ధర్మాదాయ శాఖ నిర్వహించిన అర్చక పరీక్ష రెండు వేల ఏడు సంవత్సరంలో ప్రవేశ ఉత్తీర్ణులై పత్రం పొంది రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఇంటర్ మొదటి సంవత్సరము రెండవ సంవత్సరం కూడా తన స్వగ్రామైన తాండూరులో ఉత్తీర్ణులై ధృవపత్రం పొంది మళ్ళీ వరుసగా రెండు వేల పన్నెండులో శిక్షణ శిబిరంలో నేర్చుకొని వర పరీక్ష ఉత్తీర్ణత పొంది రెండు వేల పదమూడు కూడా శిక్షణ శిబిరంలో ఉత్తీర్ణులై ఆ యొక్క ప్రవర పరీక్షలో కూడా ఉత్తీర్ణులై ధృవపత్రము పొంది ఉన్నారు. అంతటితో ఆగకుండా రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఉస్మానియా యూనివర్సిటీలో బిఏ డిగ్రీ మూడు సంవత్సరాలు పూర్తి చేసి డిగ్రీ పట్టా పొంది ఉన్నారు. మరియు ఎంఏ జ్యోతిష్యం కూడా ఉస్మానియా యూనివర్సిటీలోనే పూర్తి చేశారు. సమాజంలో ప్రథమంగా జ్యోతిష్యం గురించి అందరికీ చెప్పి పురోహితులను క్షేమం కొరకై చేసిన సేవలను గమనించిన సివి రామన్ అకాడమీ సేవా సంస్కృత సంస్థ నుండి పురోహిత రత్న అనే బిరుదును, జ్యోతిష్యరత్న అనే బిరుదును, అవార్డును, ఉగాది పురస్కారాలు రెండుసార్లు అందుకోవడం జరిగింది. జేవివి జ్యోతిష్య విద్యా విశారద సంస్థ నుండి జేవివి ప్రొఫెషనల్ సర్టిఫికేట్ అందుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో జ్యోతిష్య వాస్తు వైదిక శిఖామణి పురస్కారం అందుకోవడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి వర్యులు రోశయ్య చేతుల మీదుగా అవార్డు అందుకోవడం జరిగింది. సినీ యాక్టర్ అయినటువంటి హీరో సుమన్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం జరిగింది. మరి అదేవిధంగా సమాజ సేవారత్న బిరుదు, వైదిక శిఖామణి బిరుదు పురస్కారం అందుకొని బెంగళూరులో జరిగినటువంటి మూడు రోజుల ప్రతిష్ట శిక్షణ ఉత్తీర్ణులై ధృవపత్రం పొందడం జరిగింది. స్వాతంత్ర దిన సందర్భంగా సువర్ణ కంకణ మహోత్సవ అవార్డు సత్కారం చేయడం జరిగింది. వీరశైవ జంగమ సమాంతర సత్కారం బీబీ పాటిల్ చేతుల మీదుగా సన్మానించుకోవడం జరిగింది. త్రినయన కళా సంస్థ నుండి ఆ యొక్క మహంతయ్య స్వామి గారు, సుభద్రా పాటిల్ గారిచే పురస్కారం. రంభాపురి కేదార్నాథ్ జరుగు పాదపూజ రెండు వేల పన్నెండు సంవత్సరంలో అర్చకుల అభివృద్ధి కొరకై ఖడ్గమాల పుస్తకాన్ని వెయ్యి పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేయడం, కాశీ జగద్గురుల సాన్నిధ్యంలో వారి ఆశీర్వాదం పొందడం జరిగింది. జంగమ అధ్యక్షులు ఆర్ విశ్వేశ్వర గారు, ఆగమ అధ్యక్షులు పరమేశ్వర చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. తెలంగాణ వీర జంగమ అర్చక పూర్వ సంక్షేమ సంఘం నుండి అధ్యక్షులుగా ఎన్నుకొని మొట్టమొదటిసారిగా నూట ఎనిమిది అర్చకులతోటి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మరియు రెండు వేల పుస్తకాలు ఉచిత పంపిణీ చేసి పేద విద్యార్థులకు, వేద విద్యార్థులందరూ కూడా పంచజరిగింది. కావున ఈ యొక్క మంత్రశక్తి ఈ యొక్క మంత్రశక్తి యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ వీరయ్య స్వామి.
जटाधराय शिव जटाधराय हर हर भोले नमः।